పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిసి బాపు నడుగుతుంది, కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలెల్లుతా. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నాడు ఒక్కడే అడుగేసి ముందుకొచ్చి ఓ తల్లి లచ్చువమ్మ, ప్రతి ఒక్క గుండెకు ఊతమిచ్చే నా తల్లి లచ్చువమ్మ. ఒడిదొడుకులెన్నున్న ఓర్చుకొని ఓ తల్లి లచ్చువమ్మ, సాధించి తీరాడు రాష్ట్రాన్ని లే నా తల్లి లచ్చువమ్మ. కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనాడు, ఉరితాడు కూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు, ముసలి తల్లి పెద్ద కొడుకైనాడు, చెరిపిత చెరగని చరితైనడు. పోరాటమన్నది తల్లి పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాబు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
ఇప్పుడు
గారికి, రామ్ రెడ్డి గారికి,
విచ్చేసిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మనం అందరము రేపటి నుంచి ప్రతి ఒక్కరం బూతులలో అందరము ప్రతి గడప గడపకు బీఆర్ఎస్ జెండాను జెండాను భుజాన వేసుకొని గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులను, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో ఏదో విధంగా లబ్ధి పొందిన వారు ఉన్నారు కాబట్టి మనమందరము ఆ పథకాలనన్నీ, మనకు అందిన సంక్షేమ పథకాలన్నింటినీ వివరిస్తూ, అదేవిధంగా మరియు ఇప్పుడు ఈ మూడు నాలుగు నెలల నుంచి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేస్తుంది, ఇవన్నీ మనం వివరించి మనమందరము ప్రతి ఒక్కరం కారు గుర్తుపై ఓటేపించి మల్లేష్ అన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఎండుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ, ఉరితాడు కాగుండె ఊగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ, తాగు సాగు నీళ్ళ కష్టకాలం కరువును తెచ్చింది రాజ్యం.